ఈ వీణకు శృతి లేదు. రచన పెళ్ళకూరు జయప్రద గారు. చదువుతున్నది దేవి. ఒక లైక్ తప్పకుండా చెయ్యండి ఫ్రెండ్స్. ఇంకా మూడో ఎపిసోడ్లోకి వెళ్దామా? విజయ్ నీరసంగా కూర్చున్నాడు. శిల్ప తరఫున మాట్లాడను, కేవలం శిల్ప తండ్రిగా ఒకే ఒక కూతుర్ని కన్నా దురదృష్టవంతుడిగా మాట్లాడుతున్నాను. ఒక్క 5 నిమిషాలు ఆగగలవా విజయ్? విజయ్ మౌనంగా తన అంగీకారం తెలిపాడు. చూడు బాబు, మీ తండ్రికి కిడ్నీ ఇవ్వకూడదని, మీ తండ్రిని రక్షించుకోకూడదని నేను చెప్పడం లేదు. కానీ ఒకే ఒక కూతురి జీవితాన్ని నీ చేతుల్లో పెట్టబోతున్నాను. బలహీనపు తండ్రిని, నా అనుమానాలు నాకుంటాయి. ఒకవేళ నీకు మిగిలిన ఒకే ఒక కిడ్నీకి జబ్బు చేసిందే అనుకో, అప్పుడు నీకు కిడ్నీ ఇవ్వడానికి నీకెవరు మిగిలారు? అప్పుడు ఏది దారి? విజయ్ ఆశగా తలెత్తాడు. అలా మనం పిరికిగా ఆలోచిస్తే ఎలా? 2 కిడ్నీలున్న వాళ్ళకి జబ్బు వస్తే ఏం చేస్తున్నారు? చెప్పాను కదా బాబు, బలహీనపు తండ్రిని అని. విసుగ్గా చూశాడు విజయ్. అయితే మీరేమంటారు? మరో గత్యంతరం లేని నా తండ్రిని అలా వదిలేయమంటారా? మావి పండు జీవితాలు, రాలిపోయినా పర్వాలేదు గొణిగాడు ఆయన. విసురుగా లేచి వచ్చాడు విజయ్. అలా వచ్చిన విజయ్ నేరుగా ఇంటికి వెళ్ళలేదు. రాజీవ్ రూమ్కెళ్ళి ఇంకా నిద్రపోతున్న అతన్ని లేపకుండా పక్కనే ఉన్న ఫ్లాస్క్లో కాఫీ పోసుకొని తాగి అతని పక్కనే పడుకున్నాడు. తన పక్కన స్పర్శకు ఉలిక్కిపడి లేచాడు రాజీవ్. అరే నువ్వా విజయ్, ఎప్పుడొచ్చావు? పక్కకు తిరుగుతూ అన్నాడు. ఇప్పుడే, నీరసంగా అని కళ్ళు మూసుకున్నాడు విజయ్. అదే అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా? లేచి కూర్చున్నాడు రాజీవ్. నా బానే ఉంది. నాన్నగారు ఎలా ఉన్నారు? ఆతృతగా అడిగాడు రాజీవ్. అలాగే ఉన్నారు అని అడిగాడు. శిల్ప ఒప్పుకోవడం లేదురా. స్నేహితుడు మాట్లాడే తీరుకు చలించిపోయాడు రాజీవ్. కొద్ది క్షణాలు అసలు మాట్లాడలేకపోయాడు. తర్వాత మెల్లగా నోరు విప్పి మెత్తగా అన్నాడు. ఎవరికైనా భయమే అనుకో, శిల్ప కూడా భయపడి ఉంటుంది. ఆ ఆవేశంలో ఆ భయాలతో ఒప్పుకొని ఉండదు. ఆమె తొలి భయం తీరిపోయాక ఒప్పుకుంటుంది. మెల్లగా నచ్చజెప్తానులే. అలా పడక మీద పడుకునే నీరసంగా కళ్ళెత్తాడు విజయ్. ఇది తొలిసారి కాదు రాజీ, ఇప్పటికిది 10వసారి నేను ఆమెను బ్రతిమలాడడం. వచ్చే సోమవారమే నాన్నగారికి ఆపరేషన్. నా పెళ్లి కాందే ఆయన ఆపరేషన్ చేయించుకోని అంటున్నారు. నన్నేం చేయమంటావో చెప్పు. రాజీవ్ ఆలోచిస్తున్నాడు. కృష్ణారావు పట్టుదలలో కూడా అర్థముంది. తనకు ఒకవేళ ఆపరేషన్లో ఏదైనా అపాయం సంభవిస్తే అలా తోడు లేని వాడిలాగా ఒంటరిగా తన ప్రియమైన కొడుకును వదిలేయడం ఆయనకు సహించలేని సంగతి.
అలా ఆలోచిస్తున్న రాజీవ్కి మెరుపులా ఒక యోచన తట్టింది. విజయ్, నాన్నగారికి కావాల్సింది నీకు పెళ్ళయిందనే తృప్తి కదా. శిల్పను పెళ్లి చేసుకున్నట్టు అబద్ధం చెప్పే రాదు. ఆ తర్వాత అన్నీ సవ్యంగా జరిగాక శిల్ప ఒప్పుకుంటుందేమో. విజయ్ తల అడ్డంగా తిప్పాడు. నాన్నగారికా అబద్ధమా అని ఆగి నటించడానికి శిల్ప ఒప్పుకోవద్దు నిట్టూర్చాడు విజయ్. స్నేహితుని వైపు కాస్త విసుగ్గా చూశాడు రాజీవ్. అయితే ఏం చేయాలనుకుంటున్నావు? విమల తనను పెళ్లి చేసుకోమని అడిగింది. అంతవరకు విసుగుతో ముడుచుకున్న రాజీవ్ నుదురు ఈసారి విపరీతమైన ఆశ్చర్యంతో విచ్చుకుంది. విమల నిన్ను అలా అడిగిందా? లేచి కూర్చున్నాడు విజయ్. విమలకు నీ మీద ఆ భావం ఉందా? నేను నమ్మను గొణుగుతున్నట్టుగా అన్నాడు రాజీవ్. తనకు విమలకు మధ్య జరిగిన సంభాషణ అంతా చెప్పేశాడు విజయ్. రాజీవ్ చాలాసేపటి వరకు మాట్లాడలేదు. నిజానికి విమల అయితేనే విజయ్ను సుఖపెట్టగలదని విమలతో బాగా పరిచయం ఉన్న రాజీవ్ కనిపించింది. అదే స్నేహితునితో కూడా అన్నాడు. పోనీ విజయ్, ఇది నీ మేలుకే అనుకుంటాను. ఒకవేళ శిల్ప ఒప్పుకున్నా తీరా పెళ్ళయ్యాక నీ తండ్రికి నిన్నేమి చేసుకోలేని పరిస్థితిలో నిన్ను పెట్టేస్తే? అన్నిటికీ సిద్ధపడ్డ విమల అయితే రాజీవ్ కూడా ఆ తర్వాత పూర్తి చేయలేకపోయాడు. విజయ్ శిల్పని ఎంతగా ప్రేమిస్తున్నదే అతనికి తెలుసు. ప్రేమకి లాభనష్టాల ప్రసక్తి లేదు. తను ముడిపెట్టడం హాస్యాస్పదమే, కానీ ఈ పరిస్థితుల్లో అంతకంటే గత్యంతరం లేదు. మళ్ళా స్నేహితుడి భుజం మీద అనునయంగా తడుతూ అతనే అన్నాడు. పోనీ ఇలా విమలను చేసుకుంటానని శిల్పకు చెప్పి చూసావా? విరక్తిగా నవ్వాడు విజయ్. అది అయింది. ఏమంది? మౌనంగా తన నిరభ్యంతరాన్ని తెలిపింది. నిట్టూర్చాడు రాజీవ్. అయితే ఏం చేయాలనుకుంటున్నావు? నాకు తెలియదు అనేసి నీరసంగా పడుకున్నాడు విజయ్. కపిలతీర్థం కొలను మెట్ల మీద కూర్చొని నిట్టూర్చాడు విజయ్. సరిగ్గా 2 ఏళ్ల క్రితం ఇక్కడే పరిచయం పెంచుకున్న శిల్ప ఈనాడు తనకేమీ కాకుండా పోయింది. అతని హృదయం బాధతో లొంగ చుట్టుకుపోయింది. శిల్పను వదులుకోబోతున్న బాధ అతని కళ్ళలో ప్రతిఫలిస్తోంది. గుండె పగిలిపోతోంది. శిల్పను పూర్తిగా పోగొట్టుకోబోతున్నాడు అనే సత్యం అతడిని పిచ్చివాణ్ణి చేస్తోంది. విమలకు ఈరోజు మాట ఇస్తానని చెప్పాడు. కానీ ఈ నిమిషం వరకు విమలకు ఏమి చెప్పాలో అతను నిర్ణయించుకోలేకపోయాడు. శిల్పను వదులుకోవాల్సి వస్తుంది అని అనుకున్నప్పుడల్లా విమలతో నో చెప్పేయాలి అని అనుకుంటాడు. కానీ తండ్రి కిడ్నీ ఆపరేషన్ ఆపడానికి లేదనే సత్యం, తను కిడ్నీ ఇవ్వడానికి శిల్ప ఒప్పుకోవడం లేదనే నిజం గుర్తు తెచ్చుకున్నప్పుడు, నా కొరకు, కేవలం నా సుఖం కొరకు అన్నీ త్యాగం చేసి ఒంటరిగా నిలిచిపోయిన నాన్న కొరకు ఆయన్ను బ్రతికించుకోవడానికి శిల్పను వదులుకోక తప్పదు అని అనుకున్నాడు. అతని ఆలోచనలు తెగకముందే విమల అతి సాధారణంగా అలంకరించుకొని వచ్చింది.
సన్నగా ఎండిపోయినట్టు ఉంటుంది. ఎక్కడా మిట్టపల్లాలు ఉండవు. ఆ సంగతి విమలకు కూడా తెలుసు. అందుకే ఆమె అతిగా అలంకరించుకోదు. ఆమె నవ్వినప్పుడు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఆ కళ్ళు మెరుస్తూ ఉంటాయి. నవ్వినప్పుడు ఒక పక్కగా కనిపించే పన్ను మీద పన్ను ఆమెకు కొత్త అందాన్ని ఇస్తుంది. తను వచ్చి అతనికి కాస్తంత దూరంలో కూర్చున్నా కన్నైనా ఎత్తి పలకరించని విజయ్ ఆంతర్యంలోని ఆవేదనను, సంఘర్షణను ఆమె గుర్తించింది. కొద్దిపాటి మౌనం తర్వాత తనే అడిగింది, ఏమంది శిల్ప? నన్ను వేరే పెళ్లి చేసుకోమంది. నిరసనగా నవ్వాడు. ఎంత మూర్ఖురాలు శిల్ప అని ఆశ్చర్యపోయింది విమల. చాలాసేపటి దాకా ఆమె మాట్లాడలేదు. ఆమె మౌనంగా అడిగే ప్రశ్న అతనికి అర్థమైంది. విమల, నీ అభిప్రాయం ఈ 24 గంటల్లో మారుండాలి కదూ? మళ్ళా నవ్వాడు. అదే బలహీనపు నవ్వు. స్వచ్ఛమైన చిరునవ్వుతో తల అడ్డంగా ఊపింది విమల. అంత త్వరగా మారే మనసే అయితే నిన్ను సిగ్గు విడిచి అలా బయటపడేదాన్నే కాదు. కానీ విమల, నీకు తెలుసు నేను శిల్పని ఎంతగా ప్రేమించాను. ఒకవేళ నిన్ను నేను ప్రేమించలేకపోతే? నాకు తెలుసు నీకు ప్రేమించడం ఒక్కటే తెలుసునని. ఒకవేళ నిన్ను ప్రేమించగలిగినా విమల, నీకే తర్వాత అనిపించవచ్చు శిల్పను ప్రేమించిన నా ప్రేమంతా నటనేనని. లేదు లేదు విజయ్, నన్ను నమ్ము. నువ్వెప్పుడు పశ్చాత్తాప పడేలాగా నేను ప్రవర్తించను. మళ్ళా సుదీర్ఘమైన మౌనం తర్వాత విజయ్ గొణిగాడు. అసలు అదెలా జరిగింది? నవ్వింది విమల. అసలు కారణం మీరంతా తల్లిదండ్రులకు ఒక్కరే సంతానం కావడమే. శిల్ప ఏమందో తెలుసా విమల? ఏమంది అన్నట్టు కళ్ళెత్తి చూసింది. ఆమె సౌందర్యం అంతా కళ్ళలో మాత్రమే పొదిగుంది. తనకంటూ ఉన్న ఆస్తంతా అమ్మితే 50,000 వస్తుందట. అది ఎవరికైనా ఇచ్చి కిడ్నీ కొని పెట్టమంటోంది. కిడ్నీ పరాయి వాళ్ళది పనికి రాదని కదూ చెప్పావు ఒకరోజు నువ్వు నాకు. అది ఆ మూర్ఖురాలకి ఎలా తెలుస్తుంది? అతని విసుగులో శిల్ప మీద ప్రేమ, ఆమెను వదులుకుంటున్నాననే బాధ రెండూ ఉన్నాయి. విజయ్ను తిరస్కరించి పంపేసి రోదిస్తున్న కూతురి దగ్గరకు వచ్చాడు రాజారావు. చూడమ్మా, మనం విజయ్ పరంగా కూడా ఆలోచిస్తే అతని ఆలోచన న్యాయంగానే ఉంది. తల్లి పోయినప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఒకరికొకరు బ్రతికారు. వాళ్ళిద్దరే స్నేహితులు. కానీ డాడీ, నేను అతన్ని ప్రేమించాను. వెక్కి వెక్కి ఏడుస్తున్న కూతుర్ని కాసేపు ఏడవనిచ్చి అన్నాడు. అంతలా తండ్రిని ప్రేమించే అతను తన వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ అంతలానే ప్రేమించగలడు. కాదులే నాన్న, అతడికి తండ్రి అంటేనే ఎక్కువ ప్రేమ. లేకపోతే లేకపోతే నన్ను వదులుకొని వెళ్ళిపోతాడా అంత మొండిగా? ఆమె కంఠం విపరీతంగా వణికిపోతోంది. పోనీ అలాంటప్పుడు అతన్ని చేసుకుని ఏం సుఖపడతావు? మనసు మార్చుకోరాదా తల్లి? ఒక రకంగా అతనికి తనకు కాబోయే అల్లుడు కిడ్నీ ఇవ్వడం ఇష్టం లేదు. కానీ తను ఒక్కగానొక్క కూతురు. ఈ ప్రపంచంలో తను అధికంగా ప్రేమిస్తున్న తన కూతురు మనసుకు వ్యతిరేకంగా అతను ఏమీ చేయలేడు.
కుమార్తెకు వ్యతిరేక సలహా ఇచ్చి ఆమె మనసు బాధ పెట్టేంత సాహసము ఈనాడు మట్టుకే చేశాడు ఆయన. శిల్పతల్లి, అది వైరాగ్యము అమాయకత్వము అర్థం కాదు. ఆమె దేనిని విమర్శించదు, సలహా ఇవ్వదు. ఇంట్లో కావలసినంత వరకు అన్నీ సర్దుకోవడం, తండ్రి కూతురికి అమర్చి పెట్టడం వరకే ఆమెకు తెలిసింది. రాజారావు గారికి విజయ్తో బాంధవ్యం కలుపుకోవడం చాలా ఇష్టమైన సంగతి. 3 ఏళ్లుగా అతనితో సాన్నిహిత్యాన్ని పెంచుకుని అతనిని గమనిస్తూనే ఉన్నాడు. కొద్దిపాటి షార్ట్ టెంపర్నెస్ ఉన్న బుద్ధిమంతుడు. ఎలాంటి చెడు గుణాలు లేవు. లెక్చరర్గా పనిచేస్తున్నాడు. వెనక తండ్రి ఆస్తి ఉంది. ఇంకా కృష్ణారావు నెల నెలా సంపాదిస్తున్నాడు. మరొక 25 ఏళ్లకు పైనే సంపాదిస్తాడు. ముఖ్యంగా తన వాళ్లను అతిగా ప్రేమించే తత్వం అతనిది. భర్త చేత నిండుగా ప్రేమించబడే భార్య ఎంత అదృష్టవంతురాలు. ఇప్పుడు ఆస్తి అంతా తండ్రికి ఖర్చు పెట్టేశాక కూడా విజయ్ మీద కోరిక తగ్గలేదు రాజారావు గారికి. మగవాడు వ్యసనపరుడు కాకుండా సమర్థుడై ఉంటే చాలు, వాడు భార్యను చక్కగా పోషించగలడు అని ఆయన అభిప్రాయం. తన తండ్రి లక్షాధికారి అయ్యుండి వ్యసనపరుడై తనకు కేవలం బిఏ డిగ్రీ మాత్రమే వదిలి ఎలా తప్పుకున్నదే అతను మర్చిపోలేదు. పైగా తనకున్న కొద్దిపాటి ఆస్తికి అంతకంటే యోగ్యుణ్ణి, ధనవంతుణ్ణి తేలేనని కూడా ఆయనకు తెలుసు. అయినా ఈనాడు కూతురికి మనసు మార్చుకో తల్లి అని ఎందుకు సలహా ఇస్తున్నాడు అంటే, తన కూతురు అడకత్తెరలో పోక చెక్కలాగా బాధపడకూడదు. ఆమె సమస్యకు పరిష్కారం వెతికిపెట్టి ఆమెకు మనశ్శాంతి ఇవ్వాలి. చాలాసేపటికి నోరు విప్పింది శిల్ప. నిజమే నాన్న, అంత మొండివాడితో జీవితాంతం నేను భరించలేను. ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోకపోతే ఇతనితో ఇలాంటివే జీవితంలో ఇంకెన్ని ఎదురవుతాయో. తనలో తాను గొణుక్కుంటున్న కూతుర్ని చిత్రంగా చూస్తూ అన్నాడు ఆయన. ఇది మొండితనం కాదు తల్లి, తన ప్రియమైన తండ్రి ప్రాణం కాపాడుకోవాలి అని ఆరాటం. ఇక మరే మార్గం లేక నిన్ను అర్థించి అలసిపోయాడు. నిన్ను వదులుకోవడానికి సిద్ధపడ్డాడు శిల్ప. అందులోనే అర్థమవడం లేదా నాన్న, ఆయనకు నా మీద కంటే తండ్రి మీద ప్రేమ ఎంత ఉందో? కాదు తల్లి, నువ్వు పొరపడుతున్నావు. ఎవరి మీద ఎంత ఎక్కువ ప్రేమ అనేది కాదు నువ్వు ఇప్పుడు తూకం వేయవలసింది. ఇప్పుడు అతనికి కావాల్సింది తండ్రి ప్రాణం. అదే నీ ప్రాణం నిలుపుకోవాల్సి వచ్చిన అతడు అంతకంటే నీకు తక్కువేం చేయడని నాకు గట్టి నమ్మకం. ఆమె మాట్లాడలేదు, శూన్యంగా చూస్తోంది. బాగా ఆలోచించుకో తల్లి, కాలం మనకు కావాలనుకున్నప్పుడు వెనక్కు తిరిగి రాదు. ఉలిక్కి పడింది శిల్ప. అంటే అంటే అతనన్నట్టు మరో పెళ్లి చేసుకుంటామంటారా? మూర్తీభవించిన దైన్య రాశిలాగా కూర్చుని అలా జాలిగా అడుగుతున్న కూతుర్ని చూడగానే అతని మనసు ద్రవించిపోయింది.
లేదులే తల్లి, విజయ్ నిన్ను వదులుకోలేడు. నువ్వు మనసు బాధ పెట్టుకోకు. కానీ మరోసారి గట్టిగా ఆలోచించు. అతని మనసు బాధపెట్టి మనం తర్వాత పొందేది ఏముందమ్మా శిల్ప? నిరుత్తరాలైపోయింది శిల్ప. భోజనానికి టైం అయింది, లేవండి అని రాజారావు భార్య శిల్ప తల్లి అయిన యశోదమ్మ చీర చెంగుతో తడిచేయి తుడుచుకుంటూ వచ్చి చెప్పి అప్పుడే ఒక గంట అయింది. ఆమెకు పెళ్లి కాకముందే తండ్రి కూతుళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడుకున్నంత సహజంగా మాట్లాడుకుంటున్న ఈ సంభాషణ చిత్రంగా కూడా అనిపించడం లేదు. భోజనానికి రమ్మని మరొకసారి హెచ్చరించి వెళ్ళిపోయింది. బుధవారం ఆపరేషన్ చేస్తారు నాన్న. సోమవారం అనుకున్న ఆపరేషన్ పోస్ట్పోన్ అయింది. అప్పుడే మగత నిద్ర నుండి తేరుకున్న తండ్రితో అన్నాడు విజయ్. బుధవారం అంటే? బుధవారం ఎన్ని రోజులు? ఆయన మాటలు కూడా స్పష్టంగా రావడం లేదు. ఆయన వాడుతున్న మందులు అతని మానసిక ఆరోగ్యాన్ని పూర్తిగా తినేస్తున్నాయి. కిడ్నీ పేషెంట్కు మరొక గత్యంతరం లేదు. ఈ హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు ఆయన ఆరోగ్యం బాగా లేకపోయినా బాగా నడవగలిగేవారు, స్పష్టంగా మాట్లాడగలిగేవాడు. కానీ ఇప్పుడు మరో మనిషి ఆసరా లేనిదే ఆయన ఏమి చేయలేని పరిస్థితికి దిగజారిపోయాడు. ఇంకా 4 రోజులుంది నాన్న. అతను ఆలోచిస్తున్నాడు. తనకి 4 రోజుల్లో ఆపరేషన్ అయ్యే తన కొడుక్కి కూడా 4 రోజుల్లో ఆపరేషన్ అంటే శిల్ప ఒప్పుకోనంటుంది. ఆయన ఎండిపోయిన పెదవుల మీద సన్నటి చిరునవ్వు. కాస్త నన్ను పైకి లేపుతావు? ఎంత చిక్కిపోయినా ఇంకా తనంటే భారీగా ఉన్న తండ్రి వీపు కింద చేతులు ఆనించి లేపి కూర్చోబెట్టాడు విజయ్. ఆ కొద్దిపాటి శ్రమకే ఆయాసపడుతున్నాడు ఆయన. నేను శ్రమ పెడుతున్నాను నాయన. ఆయాసం మధ్యగా పట్టి పట్టి ఆ 4 మాటలు అన్న ఆయన నీరసంగా కళ్ళు మూస్తున్నాడు. కొద్దిసేపటి కళ్ళు తెరుస్తూ అన్నాడు, ఈ 4 రోజుల వ్యవధిలో శిల్ప నిన్ను పెళ్లి చేసుకోవడానికి అంగీకరించిందా? విజయ్ మాట్లాడలేదు. తను శిల్పను కాక మరొకరిని పెళ్లి చేసుకుంటానన్నందుకు తనకు వీసమెత్తు బాధ లేదని చాలా సంతోషంగా విమలను పెళ్లి చేసుకుంటానని అనిపించేలాగా తండ్రి దగ్గర ప్రస్తావించడానికి మనసులోనే రిహార్సల్స్ వేసుకుంటున్నాడు. మాట్లాడవేంట్రా విజయ్? విజయ్ మౌనం అతన్ని కొంత సత్యాన్ని తెలుపుతోంది. ఆ ఊహ నిజం కాకూడదని కోరుకుంటున్నారు ఆయన. శిల్పను కాదులే నాన్నగారు, నేను విమలం చేసుకోబోతున్నాను. చాలా ఫ్రీగా మాట్లాడాను అనుకున్నాడు విజయ్. కానీ అతని కంఠం వణకడం ఆయన కనిపెట్టకపోలేదు. విమల అన్న అతను ఇంకాసేపు కూడా కూర్చోలేనట్టు వెనక్కి పడుకునే ప్రయత్నంలో ఒరిగిపోతున్నాడు. చటుక్కున తండ్రిని పట్టుకుని పడుకోబెట్టబోయాడు విజయ్. నాకు ఆపరేషన్ అంటే భయంగా ఉంది, ఇంటికి పోదాం విజయ్. ఉలిక్కి పడ్డాడు విజయ్. తన తండ్రికి ఆపరేషన్ అంటే భయమా? తన జీవితం ఖర్చయిపోతుందని భయమా? విజయ్కి చటుక్కున 2 నెలల క్రితపు ఒకరోజు గుర్తొచ్చింది.
2 నెలల క్రితం ఒక రోజున వాంతి చేసుకుని చేసుకుని అలసిపోయిన కృష్ణారావు డాక్టర్ రావడంతో ఓపిక చేసుకుని లేచి కూర్చోవాలి అని అనుకున్నాడు. కానీ అది ఆయన శక్యం కాలేదు. పర్వాలేదు, పడుకోండి. ఎలా ఉంది ఈవేళ? ఆ డాక్టరు తెలుగువాడు. ఆ అభిమానం కాస్త ఉన్నట్లుంది. కృష్ణారావు బెడ్ దగ్గర వచ్చినప్పుడు మరో నిమిషము ఎక్కువగా అక్కడ గడుపుతాడు. డాక్టర్ ప్రశ్నకు జవాబు చెప్పలేదు. నాకు నయమవుతుందా డాక్టర్? డాక్టర్ కృష్ణారావు భుజం తట్టాడు అనునయంగా. చూడండి డాక్టర్, వీడికి ఉన్నది నేను. నేనొక్కడనే డాక్టర్. వాడి కొరకు నేను బ్రతకాలి. అక్కడే ఉన్న విజయ్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ డాక్టర్ దయగా చూశాడు. తప్పకుండా బ్రతుకుతారు. మీరు కాస్త హుషారుగా ఉండగానే ఆపరేషన్ చేస్తాం. ఆ తర్వాత మీరు మామూలు మనిషి అయిపోతారు. ఆ మాటతో కృష్ణారావుతో పాటు విజయ్ కూడా ఉలిక్కిపడ్డాడు. ఇంతవరకు తన తండ్రికి ఈ విషయం చెప్పనే లేదు విజయ్. నాకు ఆపరేషనా? ఏం భయమా? నవ్వుతూ మరోసారి ఆయన భుజం తట్టాడు డాక్టర్. క్షణం మాట్లాడలేదు కృష్ణారావు. ఆ వెంటనే అనేశాడు, నిజమే, నాకు ఆపరేషన్ అంటే భయమే, కానీ చేసేయండి డాక్టర్. నేను మామూలు మనిషినైపోతానంటే మా విజయ్కు నా ఈ భారం నుండి విముక్తి లభిస్తుంది అంటే పర్వాలేదు, ఏమైనా చేయించుకుంటాను నేను. Very good, that's why I like you so much అనేసి తనకు కృష్ణారావు ఎడగల ఇష్టాన్ని బాహాటంగానే చెప్పబోయాడు వెళ్ళబోతూ. మా విజయ్కు పెళ్లి చేసేయాలి నేను అంటూ ఈసారి కాస్త బలవంతంగా లేచి కూర్చున్నాడు. శేషమ్మ ఆయన తల దగ్గర దిండ్లు సరిచేసింది. ఈసారి పకపకా నవ్వాడు అమరేశ్వర నాయుడు. నవ్వకండి డాక్టర్, మీకు తెలియదు, నేను లేకపోతే వీడెంత ఒంటరివాడైపోతాడో మీకు తెలియదు. నేను తప్ప వీడికి ఇంకెవ్వరూ లేరు డాక్టర్. నాన్న నాకేమి కాదని చెప్పాలని విజయ్ తాపత్రయం. కానీ ఆ తర్వాత అతని గొంతు పూడుకుపోయింది. వెల్ my dear Krishnarao, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి, కానీ మీకు కానీ మీకు కిడ్నీ ఇచ్చే మీ కుమారుడికి కానీ ఏమీ కాదని నేను హామీ ఇస్తున్నాను. విజయ్ నాకు కిడ్నీ ఇవ్వాలా? ఎందుకు కిడ్నీ ఇచ్చేదేమిటి? ఒక కిడ్నీ ఇచ్చేశాక విజయ్ లైఫ్ కుచించుకుపోదు. Don't worry అని మరోసారి ధైర్యం చెప్పి కదిలారు ఆయన. ఈసారి ఆయన్ను ఆపలేదు కానీ ఇక కూర్చోలేనంటూ వాలిపోయాడు కృష్ణారావు. మీకు ఇన్నాళ్ళు ఈ విషయం ఎలా చెప్పాలా అని చెప్పలేదు నాన్న అన్నాడు విజయ్ డాక్టర్ వెళ్ళిపోయాక సంజాయిషి ఇస్తున్నట్టు. అప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు. విజయ్ తన భారం చాలా వరకు తీరిపోయినట్టు నిట్టూర్చాడే కానీ మరొక 2 రోజుల తర్వాత కొడుకుని దగ్గరగా పిలిచి, చూడు విజయ్, నాకు ఆపరేషన్ అంటే ఏదో భయంగా ఉన్నట్టుంది. డాక్టర్ని మందులు రాసివ్వమని చెప్పు, వెళ్ళిపోదాం. ఆ డాక్టర్ ప్రతిదానికి ఆపరేషన్లు అంటారులే.
చెప్పు, వెళ్ళిపోదాం. ఈ 2 రోజులుగా ఆయన ఏ విధంగా తన కొడుకు త్యాగాన్ని నుండి వాడిని రక్షింప చేయడమా అని ఆలోచిస్తున్నాడు. కొడుకు లేకుండా చూసి వాళ్ళని వీళ్ళని అడిగాడు. కిడ్నీ బ్యాంకులుండవా? చనిపోయిన వాళ్ళ కిడ్నీలు పెడితే సరిపోదా అని. అలాంటివేవీ లాభం లేదని తెలిసాక తన కొడుకు కొరకు తన మృత్యువును ఆహ్వానించడానికే సిద్ధపడ్డాడు. కానీ విజయ్ కొరకు నేను బ్రతకాలి, మీరు నన్నేమైనా చేసుకోండి అన్న తండ్రి మరో 2 రోజుల్లో నాకు ఆపరేషన్ అంటే భయం రా విజయ్, ఇంటికి వెళ్ళిపోదాం పదా అంటుంటే అర్థం చేసుకోలేనంత పసివాడేం కాదు విజయ్. విజయా తేరుకుని భయంగా తండ్రి వైపు చూశాడు విజయ్. ఆ రోజు డాక్టర్లు పక్క పేషెంట్కి కిడ్నీ ఇచ్చిన వ్యక్తులు ఎంతోమంది నచ్చచెప్పిన మీదట కిడ్నీ ఇచ్చిన వాళ్లకు ఏమీ కాదని ఆయనకు నమ్మకం కుదిరాక ఆపరేషన్కు ఒప్పుకున్నాడు. అప్పుడు ఆయన ఒప్పుకునేంత వరకు తనెంత మనోవ్యధను అనుభవించాడని, మళ్ళా ఇప్పుడు తన తండ్రి ఆపరేషన్ అంటే నాకు భయంగా ఉంది, ఇంటికి పోదాం విజయ్ అన్నాడు. తన జీవితం మరో రకంగా ఖర్చు అవబోతోందని భయపడి ఆపరేషన్కు వ్యతిరేకిస్తున్నాడు. అప్పుడైతే తన చుట్టూ మనుషులు అతనికి నచ్చ చెప్పగలిగారు. కానీ తనకు బాగా తెలుసు, తన కొడుకుకు ప్రియమైన శిల్పను దూరం చేసి తను ఆపరేషన్ చేయించుకొని బ్రతకాలి అని అనుకోడు ఆయన. ఎలా ఒప్పించాలి? ఎలా? నాయనా విజయ్, నేను ఒకటి చెప్పనా? ఆలోచన నుంచి తేరుకుని చెప్పమన్నట్టు చూశాడు విజయ్. నా దీపం ఎలాగో ఆరిపోవాలి. ఆరిపోయే దీపం కొరకు నీ జీవితాన్ని ఖర్చు చేయడం న్యాయం కాదురా. అదేంటి నాన్న, నీకేమవుతుందని? అసలు నీకు వయసు ఎంతో మీకు తెలుసా? అప్పుడే అలా మాట్లాడతారు. నన్ను చాలా శ్రమ పెడుతున్నావురా, నన్ను ఇలా వదిలే, జీవితాన్ని నువ్వు నిర్మించుకో ఉన్నట్టుండి నిష్ఠూరంగా కాస్త కోపంగా అన్నారు ఆయన. మరి అమ్మ పోయాక మీ జీవితాన్ని నా కొరకెందుకు ఖర్చు పెట్టారు? నేను కృతజ్ఞుణ్ణి అని అనుకున్నారా? తీవ్రంగానే అన్నాడు విజయ్. అటు శిల్ప ఇటు తండ్రి ఇద్దరూ తనను ప్రేమిస్తూనే వాళ్ళకి తెలియకుండానే ఇలా హింసిస్తుంటే విజయ్ విసిగిపోతున్నాడు.
శ్రోతలందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ప్రింట్ మిస్టేక్లో పెళ్లి కూరు అని వచ్చిందండి. రచయిత గారి ఇంటి పేరు పెళ్ళకూరు అండి. తప్పు చదివినందుకు ప్రింటింగ్ మిస్టేక్ వల్ల క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా మరి? Thank you very much my dear friends.